Champions trophy 2025లో భాగంగా ఈ నెల 9న భారత్ న్యూజిలాండ్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్తో ఛాంపియన్స్ ట్రోఫీ విన్నర్ ఎవరో తేలిపోతుంది. అలాగే పలు అవార్డులు కూడా ఎవరు గెలుచుకుంటారో తెలిసిపోతుంది. వాటిలో ముఖ్యంగా గోల్డెన్ బ్యాట్, గోల్డెన్ బాల్ ఉన్నాయి. గోల్డెన్ బ్యాట్ అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ కు, గోల్డెన్ బాల్ అత్యధిక వికెట్లు తీసుకున్న బౌలర్ కు అందజేస్తారు. మరి ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో గోల్డెన్ బాల్ అందుకునే ఛాన్స్ ఉన్న టాప్ 4 బౌలర్లు ఎవరో ఇప్పుడు చూద్దాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి.
ఈ లిస్టులో New Zealand pacer Matt Henry first place లో ఉన్నాడు. హెన్రీ ఇప్పటి వరకు 10 వికెట్లు తీసుకున్నాడు. ఫైనల్ మ్యాచ్ లో మరిన్ని వికెట్లు తీసుకొని గోల్డెన్ బాల్ అందుకోవాలనే కసిలో ఉన్నాడు. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఒకసారి 5 వికెట్లు కూడా సాధించాడు హెన్రీ. 16 యావరేజ్ తో వికెట్లు తీస్తున్నాడు. ఇక గోల్డెన్ బాల్ అందుకునే ఛాన్స్ ఉన్న టాప్ 2 ప్లేయర్ మన India star bowler Mohammed Shami. Shami ఎలాగైనా గోల్డెన్ బాల్ అందుకోవాలని చూస్తున్నాడు. ఇప్పటి వరకు 8 వికెట్లు పడగొట్టిన షమి హెన్రీ దాటాలంటే మరో 3 వికెట్లు సాధించాలి. అవసరమైతే 3 కంటే ఎక్కువ వికెట్లు తీసుకుంటే షమీనే టాప్ లో ఉంటాడు. బంగ్లాపై 5 వికెట్లు తీసిన షమి ఆస్ట్రేలియాపై 3 వికెట్లు సాధించాడు. ఈ టోర్నీలో ఒక మ్యాచ్లో 5, ఒక మ్యాచ్లో 3 వికెట్లు సాధించిన ఏకైక బౌలర్ షమి. మూడో స్థానంలో team India mystery spinner Varun Chakravarthy ఉన్నాడు. వరుణ్ ఇప్పటి వరకు 2 మ్యాచ్లు మాత్రమే ఆడిన 7 వికెట్లతో సత్తా చాటాడు. న్యూజిలాండ్పై తొలి మ్యాచ్ ఆడి ఏకంగా 5 వికెట్లు సాధించాడు. అలాగే ఆస్ట్రేలియాపై 2 వికెట్లు పడగొట్టాడు. మొత్తంగా 7 వికెట్లతో మూడో స్థానంలో ఉన్నాడు. న్యూజిలాండ్పై మరో 5 వికెట్లు సాధిస్తే టాప్ లోకి వచ్చి గోల్డెన్ బాల్ అందుకునే ఛాన్స్ ఉంది. నాలుగో ప్లేస్ లో న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ సాంట్నర్ ఉన్నాడు. ఇతను ఇప్పటి వరకు 7 వికెట్లు సాధించాడు. షమి హెన్రీని దాటి గోల్డెన్ బాల్ అందుకోవాలంటే సాట్నర్ 5 వికెట్ల కంటే ఎక్కువ వికెట్లు తీయాల్సి ఉంటుంది.